హాయ్, జర్నలిజం ఎంత దిగజారిపోయిందో మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, మళ్ళీ మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది. ఏదైతే మనం విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు స్టాచ్యూని ఓపెనింగ్ జరగబోతుందో తెలిసిందే. దానికి సంబంధించి అయితే వాళ్ళు ఈనాడు పేపర్లో అయితే ఒక ఆర్టికల్ అయితే రాశారు. ఒక పేపర్ మొత్తం ఫుల్ పేజ్ అనేది రాశారు. కొన్ని విషయాలు ఓకే చెప్పారు, బాగుంది. కొన్ని విషయాలు మటుకు చాలా ఈడు కడుపుకి ఏం తింటున్నాడో అర్థం కావట్లేదు. కానీ రామోజీ గారు అంటే ఇప్పుడు మనం రామోజీ గారు ఎందుకు తిడుతున్నామంటే కొంతమంది అడుగుతున్నారు, రామోజీ ఏమైనా పేపర్ రాస్తున్నాడా, రాసేది వేరే వాళ్ళు కదా అంటే, రామోజీ ఇంట్రెస్ట్ లేకుండా ఒక జర్నలిస్ట్ అంటే ఏంటి, అందరికీ సమన్వయం చేయాలి, తప్పు ఎక్కడుంటే తప్పే రాయాలి, ఒప్పు మంచి జరిగితే మంచి రాయాలి. ఇప్పుడు స్టాచ్యూ ఆఫ్ జస్టిస్ అనే పేరు పెట్టి అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ జరుగుతున్నప్పుడు అది ఖచ్చితంగా టూరిజం ప్లేసే. 400 కోట్లు ఖర్చు పెట్టారు, దాదాపు 200 అడుగులు. ప్రపంచంలో ఎక్కడ ఇంత పెద్ద విగ్రహం అయితే లేదు, ఏది అంబేద్కర్ విగ్రహం. దీన్ని ఓపెన్ చేయడానికి వచ్చారు. దాని గురించి మంచి రాయి, చెడు రాయాల్సిన అవసరం లేదు. ఒకవేళ దాంట్లో అవకతవకలు ఉన్నాయా, 406 కోట్లు ఖర్చు పెట్టారు, అంత డబ్బులు ఎందుకు ఖర్చు అయింది, ఎందుకు అంత ఖర్చు అవుద్ది అని నువ్వు ఎస్టిమేషన్ చూపించు ఒకసారి, ఇంత అవుద్ది, ఇంత డబ్బులు మీరు కొట్టేశారని చెప్పండి. దాది కాకుండా వీడికి బుద్ధి బుర్ర ఏమైనా ఉందో నాకు అర్థం కావట్లేదు. ఏం రాశాడండి, అంబేద్కర్ గారు తెలుగు చదవమన్నారు కానీ ఇంగ్లీష్ వద్దన్నాడు ఆయన చెప్పాడంట. వీడికి చెప్పాడు, ఈ రామోజీరావుకి వచ్చి చెవులో, అంబేద్కర్ వచ్చి చెవులో చెప్పాడు అనమాట, తెలుగే ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఉండకూడదు స్కూళ్ళల్లో అని ఆయన చెప్పిండంట. వీడికి ఏమన్నా ఉందా, సొయ్యి ఉందా? వీడి కడుపు అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు సామాన్యులు ఇంగ్లీష్ మీడియం చదివి జాబులకి వెళ్ళాలని వీడికి అంటే లేదా, లేకుంటే వీడి బుద్ధి బడుగు బలహీన వర్గాలు చదువుకొని పైకి రాకూడదని వీడి ఉద్దేశమా, లేకుంటే జగన్ దీనివల్ల పేరు వస్తుంది, గొప్ప పేరు వస్తుంది, దీన్ని ఎలా అయినా చెడగొట్టాలని ఉద్దేశమా, ఏది మనసులో పెట్టుకొని వీడు కుళ్ళు ముసలోడికి ఏమైంది అర్థం కాలేదు. కానీ ఇదైతే వచ్చిందండి. ఇది మరి దీన్ని మీరు సమర్థిస్తారా లేదని నాకు అర్థం కావట్లేదు. అంబేద్కర్ అయితే చెప్పారంట, మన పిల్లల్ని కానీ మనల్ని ఎవరిని కూడా తెలుగులోనే చదువుకోవాలి, తెలుగులోనే ఇంగ్లీష్ అనేది చదవకూడదంట అనేది ఆయన రాశాడు. మరి దీన్ని ఏ చెప్పుతో కొట్టాలైతే అర్థం కావట్లేదు రామోజీని అయితే. నాకైతే చాలా ఇది చూసినామంటే నాకు నేను తప్పు ఒప్పు అని నేను ఒకసారి పేపర్ కూడా చూశాను. పేపర్లో చూస్తే ఉంది, అరే ఇది ఎట్లా రాశారా, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియము వాడి కొడుకుల్ని అలానే వాడి మనవల్ని మనవరాల్ని అందరిని ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నాడే. అలానే ఇప్పుడు చంద్రబాబు కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళందరూ, ఎందుకు నేనే నా కొడుకుని ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం ఉందని ఇంగ్లీష్ మీడియమే చదివేయాలని రేపొద్దున ఇప్పుడు ఏదైతే నేను బాధపడుతున్నానో, నేను ఏదైతే జాబ్కి ఇంకా హయ్యర్కి వెళ్ళాల్సింది ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం చదువుకోపోవడం వల్ల నేను హయ్యర్స్కి వెళ్ళకుండా ఇంగ్లీష్ రాకపోవడం వల్ల నేను ఏదో తక్కువ జాబ్ చేసుకుంటే ఇక్కడ ఉంటున్నాను. అలాంటిది నా కొడుకులు రాకూడదు, నేను ఇంగ్లీష్ మీడియం చదివించుకున్నాను ప్రైవేట్ స్కూళ్ళల్లో. అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ఫ్రీగా డబ్బులు ఇచ్చి 15,000 డబ్బులు ఇచ్చి చదివిస్తానని ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి చెబుతుంటే వీడికి ఏం బుద్ధి పుట్టిందో ఏం అర్థం కావట్లేదు. కానీ చంద్రబాబుని సీఎం చేయాలంటే నువ్వు రాసుకో పేపర్లో చంద్రబాబు సీఎం, చంద్రబాబు సీఎం అని డైలీ పేపర్లో రాసుకోవచ్చు. కానీ ఇదైతే నాకు చాలా రాంగ్ అనిపించింది. ఒక పార్టీ కోసం, ఒక వ్యక్తి కోసం జరిగిన మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం చేయడం నా ఆవేదన అండి. ఇక్కడ రామోజీని తిట్టాలని కాదు, ఏదైనా కాదు, తప్పు రాయడం చాలా తప్పండి. ఇప్పుడు పొరపాటున నేను ఒక తప్పుడు విషయం చెప్పి రేపొద్దున అది రాంగ్ అని తెలిసి ఇమ్మీడియట్గా నేను కరెక్షన్ చేసుకుంటాను. నేను నిన్న పొరపాటున చెప్పానండి, ఇది తప్పు జరిగిందని నేను ఒప్పుకుంటాను అందరి ముందు. వీడు ఆ తప్పు చేసినా కూడా మళ్ళీ ఆ తప్పు మీద ఇంకో తప్పు చేస్తూ ఉంటాడు ఈ రామోజీ అనేవాడైతే. రెగ్యులర్గా అదే చేసే పని అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే తప్పుల్ని ఎత్తి చూపాలి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు జర్నలిస్ట్ అనేది ప్రతిపక్షం పాత్ర వహించాలి. ఆ ప్రతిపక్ష పాత్ర వహించే టైంలో మరీ మంచి జరిగిన విషయాన్ని కూడా ఇలా చెప్పడం అనేది చాలా రాంగు. ఎందుకంటే ఆ స్టాచ్యూ అక్కడ ఉంది, 18 ఎకరాల్లో కట్టారు, మంచి టూరిజం అవుద్ది. రేపు పొద్దున్న ఎవడైనా విజయవాడ వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆ ప్లేస్ని అయితే సందర్శిస్తారు ఖచ్చితంగా. మనకు హైదరాబాద్ రాగానే ట్యాంక్ బండ్ ఎలా గుర్తొస్తుందో, విజయవాడ పోగానే ఖచ్చితంగా ఆ స్టాచ్యూ ఆఫ్ జస్టిస్ అంబేద్కర్ విగ్రహం చూడాలనిపిస్తుంది, ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు. కాబట్టి మరి అంబేద్కర్ చెప్పారంట, ఈయన చెవులో వెళ్ళి తెలుగు మీడియమే ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఉండకూడదని చెప్పారంట. ఇంత దారుణమైన విషయం అయితే నాకైతే నచ్చలేదండి. మరి మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ రామోజీ సత్యకాలంలో ఈ బుద్ధి ఏందో నాకు అర్థం కావట్లేదు. స్టార్టింగ్ కొత్తలోనే బాగున్నాడు, ఇప్పుడు ఇంకా డబ్బులు సంపాదించాలన్నా లేకుంటే ఏం చేయాలని అర్థం కావట్లేదు. కానీ ఇలా తప్పుడు రాతలు అయితే రాస్తున్నారు. ఇది చాలా, దీని అయితే ఖండించాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా సామాన్యులుగా అందరూ ఖండించాల్సిందే దీన్ని. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది చాలా అవసరం అండి పిల్లలకి. ఇంగ్లీషు ఈ కాలంలో ఇంగ్లీష్ లేకపోతే నువ్వు కనీసం కొంచెం చదువుకుంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చు, నువ్వు ఎక్కడికి వెళ్ళైనా బతకొచ్చు. కొంచెం చదువు అనేది అవసరం, అందులోనూ ఇంగ్లీష్ అవసరం. నువ్వు పెద్ద పెద్ద కంపెనీలకు వెళ్ళాలనుకుంటే నువ్వు తెలుగు మీడియంలో చదివి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్లో అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి. కాబట్టి ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం. అలానే ఈ రామోజీ గారికి చెప్పండి, లేకుంటే తెలుగు సాఫ్ట్వేర్ పెట్టమని చెప్పండి. తెలుగు మీడియంలో అంటే సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి కదా, తెలుగు సంబంధించి పెట్టమని చెప్పండి. తెలుగులోనే సాఫ్ట్వేర్ అంత జరిగేటట్టు చెప్పమనండి, చేద్దాం. అది కూడా ఉంటే మంచిది కదా. కోట్ల కోట్లు వస్తున్నాయి కాబట్టి దానం చేసి తెలుగులో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టమని చెప్పండి, ఉద్యోగాలు ఇప్పిమనండి. తెలుగు చదువుకున్న వాళ్ళందరూ వెళ్తాం, నేను కూడా వెళ్తాను, ఏమైంది, నేను కూడా జాయిన్ అవుతా.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.